ప్రపంచంలోనే రిచెస్ట్ కరెన్సీ ఉన్న కంట్రీ ఏదైనా ఉన్నదంటే అది కువైట్ మాత్రమే. కువైట్ దినార్కి అయితే చాలా వాల్యూ అయితే ఉంటుంది. వీటికైనా దొరికింది అనుకుంటున్నారు. ఇదైతే నా శాలరీ, ఎంత నా శాలరీ అనేది ఈ వీడియో మొత్తం చూసేయండి, స్కిప్ చేయకుండా చెప్పేస్తా.
ఐదు ఆరు ఇవి వచ్చి ఆరు నోట్లు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఇరవై దినాలు నోట్లు, ఆరు అంటే నూట ఇరవై దినాలు, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై. ఇప్పుడు నా రూమ్ ఎలా ఉన్నది ఏంటనేది చూపించేస్తా, పదండి. చాలా మంది కువైట్ వాళ్ళు అయితే ఒప్పుకోరు వంట చేసుకుంటామంటే. ఇంక ఇవన్నీ సామాన్లు అనమాట ఆ రూమ్ కానీ తెచ్చుకోండి, గ్యాసు. ఎట్టకేలకైతే కొత్త ఇంటికి అయితే వచ్చేసాను. కొత్త ఇంట్లో నా రూమ్ ఎలా ఉన్నది, తర్వాత నాకు ఎంత శాలరీ ఇస్తున్నారు ఈ ఇంట్లో అయితే మొత్తం మీకు ఈ వీడియోలో చెప్పేస్తా, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. కొత్త ఇంటి దగ్గర అయితే చూడండి వ్యూ పాయింట్ ఎలా ఉన్నదో. నా రూమ్ ఎదురుగా అయితే ఒక కెమెరా అయితే పెట్టారు, కెమెరా అయితే ఉంది. నేను ఏం చేస్తున్నానా చూద్దానికో మరి లేకపోతే ముందు ఇల్లు కట్టేటప్పుడు పెట్టేశారనమాట అది. ఇంక ఈ ఎండ అయితే బీభత్సంగా ఉన్నది. కార్ అయితే ఇక్కడ పెట్టేసాను నేను. అసలు మొత్తం బోరు కొడుతుంది ఇక్కడ, మనకి ఏం తెలీదు, అసలు ఏమున్నదో తెలీదు, ఏం లేవు కూడా తెలీదు. ఇంకా ఇక్కడ చుట్టుపక్కల కూడా మన తెలుగు వాళ్ళు కూడా ఎవ్వరు లేరు, ఒకవేళ మాట్లాడదాం అనుకున్నదాన్ని కూడా ఎవ్వరు లేరు. ఇంకా ఇంకేం చేద్దామని తప్ప ఏం లేదు. ఇల్లు అయితే ఇదే చూడండి ఎలా ఉన్నదో. ఇప్పుడు నా రూమ్కి అయితే వెళ్దాము. నాకు ఇచ్చిన రూమ్ అయితే ఇలా నడుచుకుంటా పోవాలి. ఎలా అంటే చూపిస్తా చూడండి, ఇలా నడుచుకుంటా పోవాలన్నమాట. ఇలా నడుచుకుంటా పోతే ఇక్కడ స్టెప్స్ ఉంటాయి. ఇక్కడ మట్టి అయితే బీభత్సంగా వస్తుంది, ఎందుకంటే మొత్తం ఎడారి కాబట్టి. ఇలా నడుచుకుంటా పోవాలి. మట్టి చూడండి ఎలాగుందో, నేను క్లీన్ చేయలే. ఇంకా వాషింగ్ మిషన్ అయితే ఇక్కడ పెట్టా బయట రూమ్లో, ఎందుకు అడ్డమని. ఎడారి మొత్తం ఇసుక. ఇంకా రూమ్ అయితే ఇది డోర్ అయితే ఇలాగ ఇచ్చాడు చూడండి. నేనైతే స్టవ్ కూడా తీసుకుని వచ్చా, స్టవ్ కూడా తీసుకుని వచ్చా, ఎందుకంటే వంట పాటు చేసుకునే దానికి బాగుంటుంది. వాళ్ళు ఇచ్చే ఫుడ్ తినకన్నా వంట అప్పుడప్పుడు టయానికి చేసుకుని తినవచ్చు మనము. ఈ స్టవ్ ఈ గ్యాస్ ఉండడం వల్ల మనకి చాలా బెనిఫిట్ అనమాట. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే ఫుడ్ వరకు వెయిట్ చేయకూడదు, మనమే చేసుకుని తినవచ్చు. నేనైతే ఇలా పెట్టుకున్నా. ఇక్కడ అది ఎందుకు పెట్టానంటే అట్ట అది మనం వంట పాటు చేసినప్పుడు ఆ స్మెల్, తర్వాత అక్కడ అంతా మట్టి ఇది ఎంత పడుతుంది కదా, నూనె ఆయిల్ అంతా, అది పడకుండా గోడకి అలా పెట్టాను అనమాట. చాలా మంది కువైట్ వాళ్ళు అయితే ఒప్పుకోరు వంట చేసుకుంటామంటే. ఇంక ఇవన్నీ సామాన్లు అనమాట ఆ రూమ్ కానీ తెచ్చుకోండి, గ్యాసు, తర్వాత రోలు, తర్వాత ఆనియన్స్, ఇవి మసాలాలు. ఇందులో అయితే వాటర్ బాటిల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ నీళ్లు లేవన్నమాట కొత్త ఏరియాలో. ఇంకైతే అదైతే మైక్రో, అక్కడైతే వంట చేసుకున్న దగ్గర అలా పెట్టాను. తర్వాత ఇది రూమ్ అయితే చూడండి ఎలా ఉందో, కొత్త బెడ్, కొత్త మంచము, మొత్తం. ఇంకా అక్కడ నుంచి తెచ్చిన సామాన్లన్నీ దాని కింద పెట్టేసా, మంచం కింద అయితే పెట్టేసా, ఎందుకంటే ఫ్రీగా ఉంటుంది, ఎవరన్నా వచ్చినా బాగుంటుంది. ఇంకైతే మంచం అయితే ఇది. ఇంకా పైన లైట్స్ అయితే ఇలా ఉన్నదన్నమాట. సీలింగ్ అయితే ఇలా ఉంది సీలింగ్. ఇంకా ఇక్కడైతే ఒక సోఫా అయితే వేసాడు, ఎందుకంటే ఎవరైనా వచ్చి కూర్చొని ఫ్రెండ్స్ పాడు వచ్చినప్పుడు మంచిగా మాట్లాడుకోవచ్చు. ఇంకా మంచం మీదే కూర్చోవాలా మాట్లాడాలని లేకుండా ఈ సోఫా అయితే నాకు బాగా నచ్చింది. ఈ సోఫాలో కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుకోవచ్చు. తర్వాత ఇచ్చి ఏసీ అనమాట. ఏసీ వచ్చి ఈరోజు నైట్ బిగిస్తా అన్నాడు. ఏసీ ఆ పాత ఇంటికన్నా ఏసీలు తీసుకొని వచ్చి బిగిస్తా అన్నాడు. అంతవరకు అయితే కూలర్ అయితే పెట్టాడు అనమాట. కూలర్ కూడా బాగా వస్తుంది, చల్లగా వస్తుంది గాలి.
ఈ కూలర్ పెట్టాడు. ఇంకా ఇక్కడైతే ఫ్రిడ్జ్ ఉన్నది, ఇంకా ఆడైతే వైర్లు. ఇంకా ఇది కథ అయితే రూమ్లో ఎలా అనిపించింది అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఫ్రిడ్జ్ అయితే చల్లగా దాంట్లో కోళ్ళు, మటన్, చికెన్ అన్నీ ఉన్నాయి ఉంది. ఇందులో ఒక వాటర్ బాటిల్ పెట్టా చల్లగా నీళ్ళు తాగుదామని. అన్నీ కొనుక్కొని తాగాల్సింది ఇక్కడ, ఇక్కడ నీళ్లు లేవు, ఇది కొత్త ఏరియా కాబట్టి. నా రూమ్ అయితే ఇలా ఉందన్నమాట, చూడండి ఎలా ఉందో తప్పకుండా బాత్రూమ్ కూడా చూపిస్తా మీకు బాత్రూమ్ ఎలా ఉందని. ఇవి సామాన్లు అన్నీ అన్నీ సర్దుకోవాలి ఇంకా. ఇంకా బాత్రూమ్ అయితే బాత్రూంలోకి వేసుకోవడానికి చెప్పులు, ఇంకా బాత్రూము, తర్వాత వచ్చి ఇంకా ఆడ హ్యాండ్ వాష్, ఇక్కడ వచ్చి ఒక మిర్రర్ ఇచ్చాడు, అద్దం అదొక అద్దం అయితే ఇచ్చాడు. ఇది బాత్రూమ్. ఏంట్రా బాత్రూమ్ కూడా చూపించాలా అనుకుంటారేమో, చూపించాలి కదా, కొత్త రూమ్ కదా. ఇంకా షవర్ అయితే ఆడ ఇచ్చాడు, హాట్ వాటర్, నార్మల్ వాటర్ అన్నీ వస్తాయి. ఇప్పుడు ఈ ఇంటికి వచ్చిన తర్వాత శాలరీ ఎంత ఇస్తున్నాడంటే, ఫస్ట్ అయితే నాకు నూట యాభై దినాలు ఇస్తూ ఉన్నాడు. తర్వాత ఫుడ్కి వచ్చి ఒక ఇరవై దినాలు ఇస్తూ ఉన్నాడు. అది ఫుడ్ ఆ డబ్బులు అప్పుడు నూట డెబ్బై దినాలు అవుతుంది. ఇప్పుడు ఎంత ఇచ్చాడంటే నాకు శాలరీ మీకు చూపిస్తా ఆగండి. ఫస్ట్ వచ్చి నూట యాభై దినాలకు వచ్చినాయి ఇంట్లోకి నేను స్టార్టింగ్. తర్వాత వచ్చి ఒక పది దినాలు పెంచాడు, నూట అరవై ఇస్తా ఉన్నాడు. తర్వాత వచ్చి కూరగాయలకు ఒక ఇరవై దినాలు ఇస్తూ ఉన్నాడు. అలా మొత్తం నూట ఎనభై దినాలు నూట ఎనభై దినాలు ఇస్తా ఉన్నాడు. అప్పుడు నూట ఎనభై ఇస్తా ఉన్నాడు కూరగాయలకి శాలరీ మొత్తము. ఇప్పుడు ఎంత ఇచ్చాడో మీకు చూపిస్తా. ఇవి కువైట్లో బిగ్గెస్ట్ కరెన్సీ వాల్యూ ఉన్న కరెన్సీ ఏదంటే ఇదే కువైట్ ట్వంటీ కేడీ ఉన్నాయి కదా, ఇరవై దినాల నోట్లు ఇవి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఇవి వచ్చి ఆరు నోట్లు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఇరవై దినాలు నోట్లు, ఆరు అంటే నూట ఇరవై దినాలు, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట ఎనభై ఐదు, నూట ఎనభై ఐదు ఉన్నది. నాకు స్టార్టింగ్ ఎంత ఇస్తానో కూడా చెప్పా మీకు. నేను స్టార్టింగ్ నూట యాభై దినాలకు వచ్చా, తర్వాత నూట అరవై ఇస్తా ఉన్నాడు, తర్వాత ఫుడ్కి కూరగాయలకి ఇరవై దినాలు ఇస్తా ఉన్నాడు, అంతా మొత్తం నూట ఎనభై ఇస్తా ఉన్నాడు అప్పుడు. ఇప్పుడు వచ్చి ఒక ఐదు దినాలు ఎక్కువ ఇచ్చాడు, అంటే నూట ఎనభై ఐదు దినాలు ఇచ్చాడు అనమాట. నూట ఎనభై దినాలు నా శాలరీ. నూట ఎనభై దినాలు మన ఇండియా కరెన్సీలో ఎంత అవుతుందో క్యాల్కులేట్ చేసి చూపిస్తా. ఈరోజు దినార్ చాలా పెరిగిపోతుంది అబ్బా, రోజు రోజుకి బీభత్సంగా పెరుగుతుంది. ఎంత అంటే టూ ఎయిటీ సిక్స్ ఉంది ఇప్పుడు, two eighty six one eighty five ఎంత అవుతుంది, ఎంత అయిందో చూడండి, యాభై రెండు వేలు అయింది నా శాలరీ. ఇండియా కరెన్సీతో పోల్చుకుంటే యాభై రెండు వేల రూపాయలు అనమాట. ఇది ఒక నెల సంపాదన యాభై రెండు వేల రూపాయలు ఇలా ఉంటుంది. కువైట్కి ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు, కువైట్ వాళ్ళ ఇంట్లో చాలా మంది అయితే మంచోళ్ళు ఉంటారు, అంటే మన ఇండియన్ లాగా మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు కదా, ఇక్కడ కూడా అంతే. కానీ మరీ అంత దారుణంగా ఉన్న వాళ్ళు అయితే ఒక పది పర్సెంట్ ఉంటారు. మంచోళ్ళు అయితే మంచోళ్ళే, శాలరీస్ అయితే ఇస్తారు, ఇబ్బంది ఉండదు. కానీ ప్రెజర్ ఎక్కువ ఉంటుంది అబ్బా కువైట్ వాళ్ళ ఇంట్లో. కొత్త వాళ్ళకి కొంచెం ఆలోచించి హబీబీ కమ్ టు కువైట్ ఓకే చేసి మీకు వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి, లైక్ కూడా కొట్టండి అబ్బా.